భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ట్రాఫిక్ పోలీసుల స్పెషల్ డ్రైవ్ లో భాగంగా గత నాలుగు రోజులుగా నెంబర్ ప్లేట్లు లేకుండా ఎటువంటి అనుమతి పత్రాలు లేని నాలుగు వందల వివిధ ద్విచక్ర వాహనాలతో పాటు శబ్ద కాలుష్యాన్ని కలిగిస్తున్న సైలెన్సర్ గల వంద బుల్లెట్లను పట్టుకున్న కొత్తగూడెం ట్రాఫిక్ పోలీసులు. ఈ సందర్భంగా కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ ట్రాఫిక్ రూల్స్ కు విరుద్ధంగా ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలను పట్టుకుని చట్టపరంగా జరిమానాలు విధించి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను గంజాయి రవాణాకు ఉపయోగిస్తున్న నేపథ్యంలో నేరాలు జరగటానికి ఆస్కారం ఉన్న నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను సీజ్ చేయడం జరుగుతుందని తెలిపారు. అంతేకాకుండా రోడ్డు ప్రమాదాలకు గురైన సమయంలో నెంబర్ ప్లేట్లు లేకపోవడం వల్ల నిందితులు తప్పించుకునే ప్రమాదం ఉందని, వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ పోలీసులకు సహకరించాలని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ కు లోబడి వాహనాలను నడపాలని, నెంబర్ ప్లేట్ కలిగి ఉండి వాహన అనుమతి పత్రాలు శబ్ద కాలుష్యం కలిగించని ద్విచక్ర వాహనంతో పాటు వచ్చిన సైలెన్సర్ వాహనాలను నడపాలని కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ విలేకరుల సమావేశంలో వివరించారు.
రోజుకొక రోజు ఏమి సైలెన్సర్స్, ఒకరోజు నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్, ఒకరోజు డ్రైవింగ్ లైసెన్సు, రిజిస్ట్రేషన్ పేపర్స్ లేని వెహికల్స్, ఒకరోజు ఎంతమంది ఏదైతే చలానాలు కట్టి ఉన్నాయో కట్టకుండా ఉన్నాయో అవన్నీ రియలైజేషన్ ఉంటాయి. ఈ విధంగా కంటిన్యూగా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి వాహనదారులందరూ గమనించి మాకు పోలీసు వాళ్ళు సహకరించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు విధిగా వెహికల్ టూ వీలర్ నడుపుతూ ఉంటే దానికి నెంబర్ ఉండాలి, దాంతోపాటు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, రిజిస్ట్రేషన్ పేపర్స్, ఈ మూడు మెయిన్గా ఉండాలి. ఈ మూడు కలిగి ఉంటే అలాంటి వ్యక్తులకి మేము గౌరవిస్తాం. మిగతా ఎలాంటి మూడు లేకపోతే తప్పకుండా దానికి సంబంధించిన పెనాల్టీ పడుతుంది. పండగ సందర్భంగా చాలామంది జనాలు ఆడవాళ్ళు షాపింగ్ గీపింగ్ చేస్తుంటారు. ఎవరన్నా వచ్చి మె మెళ్ళలో చైన్లు తీసుకుపోవటం, దొంగతనాలు చేయటం, దోపిడీలు చేయటం జరుగుతుంటుంది. ఇవన్నిటి అరికట్టాలంటే పక్కా ప్రతి ఒక్క వ్యక్తి నంబర్ వేసుకున్నటువంటి వెహికల్ నడపాలి. కొత్తగూడెం పరిసరాలు కానీ కొత్తగూడెంలో కానీ నంబర్ లేని వెహికల్ ఎట్టి పరిస్థితుల్లో నడిపితే ఉపేక్షించే పరిస్థితి ఉండదు. రెండోది, ఏదైతే నంబర్ లేని వెహికల్ ఉందో వాటిని సీజ్ చేసి ఎంఆర్ఐ మన ఎంఏకి రాసి తగిన చలానా చెల్లించిన తర్వాతే వాటిని రిలీజ్ ఆర్డర్ ఇస్తాం. ఈ నంబర్ లేని వెహికల్ ఉండటం వల్ల ఏంటంటే నేరాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. దొంగతనాలు, దోపిడీలు, స్నాచింగ్లు, తర్వాత ఇంక ఇతరత్రా జరుగుతాయి, గంజాయి రవాణా జరుగుతూ ఉంటుంది. వీటిని అరికట్టాలంటే ముందు ఇలాంటి వెహికల్స్ని, వాటి నేరానికి ఉపయోగపడే వెహికల్ని కంట్రోల్ చేస్తే కొంత నేరాలు తగ్గుముఖ పడతాయనే ఉద్దేశంతో ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం మన ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ గారు ఇప్పటివరకు ఒక వంద వెహికల్స్, ఎన్ఫీల్డ్ వెహికల్స్ వాటికి ఉన్నటువంటి సైలెన్స్ తీసేసాము. ఈరోజు ఒక ముప్పై ఐదు వెహికల్స్, స్పోర్ట్స్ వెహికల్స్ యొక్క నెంబర్ లేని వెహికల్స్ తిరుగుతున్నాయి.
మా కొత్తగూడెం ట్రాఫిక్ ఎస్ఐ నరేష్ గారిని మరియు ట్రాఫిక్ రెండో ఎస్ఐ అయినటువంటి మదార్ గారిని ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించారు. ఈ విధంగా కంటిన్యూ చేయమని చెప్పేసి సిబ్బంది, ట్రాఫిక్ సిబ్బంది కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి కూడా ఎస్పీ సారు అభినందించారు. ఇంకోటి ఏంటంటే టౌన్లో ఎలాంటి నంబర్ లేని వెహికల్ తిరగొద్దు, అదే అనేది సైలెన్సర్ పెట్టుకొని తిరగొద్దు అనేది ఒక కరెక్ట్గా అమలు పరచాలనేది కృతనిశ్చయంతో ముందుకేస్తాం, ముందుకు అడుగు పెడతాం.